మటన్ హలీం బయట కొనుక్కుంటే ఎంత కాస్ట్ ఉంటుందో ఇంట్లో అంత సింపుల్గా చేసుకోవచ్చు. చూపించిన పప్పులన్నీ చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకుని తగినంత వాటర్ పోసుకొని 2 గంటల పాటు నానబెట్టేసుకోండి. పప్పు వేయించుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కుక్కర్ పెట్టేసుకొని నెయ్యి, ఆయిల్ వేసి పచ్చి మసాలాలు వేసి వేయించుకున్నాక ఆనియన్ వేసి రంగు మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకొని అరకిలో మటన్ వేసి 3 నిమిషాలు రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక మసాలాలు వేసి ఫ్రై చేసుకొని దానిలోకి కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం పిండుకొని తగినంత వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని అరగంట పాటు ఎన్ని విజిల్స్ వచ్చినా వదిలేసేయండి. అరగంట తర్వాత మూత తీసుకుని పైకి తేలిన ఆయిల్ తీసి కొద్దిగా పక్కన పెట్టేసుకొని మటన్ మెత్తగా ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. మెత్తగా పప్పులాగా అయిపోవాలండి మనం ఎనుపుకునేటప్పుడు, లేదంటే మరి కాసేపు ఉడికించుకోండి. మటన్ వేరొక బాండీలో మార్చుకొని ఎనుపుకునేటప్పుడు ఏమైనా బోన్స్ తగిలితే వాటిని అయితే ఏరేసి పక్కన పడేసేయండి. అదే కుక్కర్లోకి పప్పును కూడా వేసి తగినంత వాటర్ వేసి మెత్తగా ఉడికిచ్చేసుకోండి. మటన్ ఇలా ఎనిపేసుకొని మెత్తగా అవ్వకపోతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికించుకున్న పప్పును కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని రెండు కలిపేసుకోండి. హలీం కన్సిస్టెన్సీ తగినంత వాటర్, అలానే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, తగినంత ఉప్పు వేసి కలిపేసుకొని మూత పెట్టేసుకొని 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకున్నాక హలీం రెడీ అయిపోతుంది. నేతిలో వేయించుకున్న జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్, అలానే ముందు తీసి పెట్టుకున్న ఆయిల్ వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉందండి. రంజాన్ అయిపోయాక ట్రై చేసినా సూపర్గా కుదిరింది. మీకు నచ్చితే తప్పక ట్రై చేసి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.